హాయ్ హలో అండి, అందరికీ షాలోమ్. మీరు కనుక మొట్టమొదటిసారి మా ఛానల్కి వచ్చినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్లో కేవలం బైబిల్ రిలేటెడ్ కంటెంట్ మాత్రమే ఉంటుంది. బైబిల్కి సంబంధించిన విశేషాలు, దానికి సంబంధించిన చారిత్రక వాస్తవాలు, లోతుగా అధ్యయనం చేయడం మొదలైన విషయాలు ఉంటాయి. కాబట్టి ఎవరైనా ఆసక్తిగా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ నేను ఈరోజు ఒక మంచి ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్ చెప్పడానికి వచ్చాను మీ ముందుకు. అదేంటంటే, అంటే నేనైతే నమ్మట్లేదు, మీరేం కంగారు పడకండి. అంటే ఇతను చారిత్రకు సంబంధించినవన్నీ చెప్తున్నాడు, వీటిని చూసే దేవుని నమ్ముతున్నారా అని చెప్పేసి చాలామంది సబ్స్క్రైబర్లు అడుగుతున్నారు కామెంట్లలో. నేను అసలు వీటిని వేటిని నమ్మట్లేదండి. నేను కేవలము చూడకుండానే నమ్మాను. యేసుక్రీస్తు చెప్పిన ఏమంటారు మాటలు, ఆయన చెప్పిన విధానం, ఆయన మనకు నేర్పించిన విధానము, ఆ మాటలను బట్టే, బైబిల్ని బట్టే, వాక్యాన్ని బట్టే నమ్మాను తప్ప ఇవేవి నాకు విశ్వాసానికి ఆధారాలు కావు. కాబట్టి మీరేమి దాని గురించి ఆలోచించకండి. అయితే నేను జస్ట్ చరిత్రలో జరిగిన కొన్ని వాస్తవాలు వీళ్ళు అనుకుంటున్నవి మాత్రమే చెప్తున్నానండి. ఏ రక్తం ఇప్పటికీ సజీవంగా ఉందని చాలా చర్చిల్లో ప్రకటిస్తున్నారు అన్నమాట. అంటే వాళ్ళ దగ్గర ఆ రక్తం అవశేషాలు ఉన్నాయి. ఏంటంటే యేసుక్రీస్తును సిలువేసినప్పుడు ఆయనను విపరీతంగా కొట్టారు కదా, కొరడా దెబ్బలతో ఎన్నో హింసలు పెట్టారు, రక్తం ఏర్లై పారిందని చెప్తారు కదా. అయితే ఆయన అనుచరులు కొంతమంది ఆ రక్తాన్ని తీసుకొని భద్రపరిచారు, అది శతాబ్దాలుగా భద్రపరుస్తూ వస్తున్నారని కొన్ని అపోహలు, కొన్ని మరి నిజాలు కూడా ఉండవచ్చు, మనకు తెలీదు. అలాంటి కథనాలు అయితే ఉన్నాయన్నమాట. అట్లాంటి అట్లాంటి కథనాల్లో ఒకటి ఏమిటంటే, ఫ్రాన్స్ దేశంలోనే ఒక చర్చిలో నుంచి యేసుక్రీస్తు రక్తం దొంగిలించబడిందనమాట. ఇది అప్పట్లో ప్రపంచవ్యాప్తంగా పెద్ద సంచలనంగా మారింది. రెండు వేల ఇరవై రెండు జూన్ సంవత్సరంలో ఆ చర్చిలో ప్రార్థనలు జరుగుతున్నప్పుడు ఏం జరిగిందంటే, ఈ దొంగలు కూడా వాళ్ళతో పాటుగా వచ్చి అక్కడ కూర్చున్నారు. అక్కడ చర్చిలో కూర్చొని ప్రార్థన అయిపోయేంత వరకు వెయిట్ చేసి, ప్రార్థన అయిపోయిన తర్వాత అందరూ వెళ్ళిపోతారు కదా, అందరూ వెళ్ళిపోయిన తర్వాత వీళ్ళు వెళ్ళకుండా దాక్కున్నారు. చర్చిలో ఒక మూలకి ఎక్కడో దాక్కున్నారనమాట. ఈ దొంగలు దాక్కుని చర్చ్ అంతా వెళ్ళిపోయిన తర్వాత, అందరూ వెళ్ళిపోయిన తర్వాత ఎవరు లేని సమయం చూసి ఆ ఏదైతే యేసు రక్తం అని చెప్పబడుతుందో ఆ పెట్టెను దొంగిలించారనమాట. యాక్చువల్గా అది ఒక బంగారు పెట్టె, బంగారు పెట్టె ప్లస్ అందులో బ్లడ్ ఉందనమాట. యాక్చువల్గా వీళ్ళ ఇంట్రెస్ట్ నిజానికి ఆ పెట్టె మీద ఉందా లేదంటే ఆ బ్లడ్ మీద ఉందా అనేది తెలియదు. మొత్తానికైతే ఆ వస్తువునైతే దొంగిలించారు అక్కడి నుంచి. అక్కడి నుంచి దొంగిలించేసిన తర్వాత వెళ్ళిపోయారు. అసలు ఇక తర్వాత రోజు వచ్చి చూస్తే ఏముంది, చర్చిలో లేదనమాట. మెయిన్ వీళ్ళు అనుకుంటున్న ఏది యేసుక్రీస్తు రక్తం అయితే లేదు, ఆ పెట్టె లేదు. అందరూ ఇక కంగారు పడిపోయారు. న్యూస్ ఛానల్ అన్నీ మారుమోగిపోయాయి. మొత్తం పోలీసులు అంతా హడావుడిగా వెతకడం స్టార్ట్ చేశారు. కానీ ఎంత వెతికినా ఏం చేసినా కూడా మొత్తానికి అయితే దొరకలేదు. మరి నెల రోజుల తర్వాత ఏం జరిగిందంటే, నెదర్లాండ్స్కి చెందిన ఆర్ట్ థెఫ్ట్ డిటెక్టివ్, అంటే డిటెక్టివ్స్ ఉంటారు కదా, ఇట్లాంటి ఒక డిటెక్టివ్కి కాల్ చేశారంట. అతని పేరు ఆర్థర్ బ్రాండ్కి ఈ దొంగలు ఫోన్ చేశారు. దొంగలు ఫోన్ చేసి, మేము దొంగిలించిన ఆ యేసుక్రీస్తు రక్తాన్ని మేము మళ్ళీ రిటర్న్ ఇచ్చేద్దాం అనుకుంటున్నాం అని చెప్పేసి అన్నారన్నమాట. ఇంతకీ వాళ్ళు ఎందుకు రిటర్న్ ఇద్దాం అనుకుంటున్నారు అనేది విషయం అయితే తెలియదు. ఎందుకంటే వాళ్ళు చెప్పే కారణాలు ఏంటంటే, అది అంత కాస్ట్లీది కాబట్టి, ప్రపంచవ్యాప్తంగా పేరు కాంచింది కాబట్టి దాన్ని కొనడానికి ఎవరు ముందుకు రారు. ఎందుకంటే కొన్నా కూడా ఎక్కడ పెట్టాలి దాన్ని? ఉదాహరణకి ఒక మోనాలిసా చిత్రం ఉంది అండి, దాన్ని దొంగిలించారు అనుకోండి సపోజ్, అది చాలా విలువైంది. కానీ దొంగిలించిన తర్వాత ఎవరికి అమ్మాలి దాన్ని? సినిమాలో చూపించిన విధంగా అయితే ఏమి ఉండదు. ఒకవేళ దొంగిలించినా కూడా పెద్ద ఫలితం ఏమి ఉండదు నీ దగ్గర ఉంటే.
దాన్ని అమ్మలేవన్నమాట నువ్వు వరల్డ్‌లో. ఎక్కడ అంటే అందరికీ తెలుసు కాబట్టి అమ్మినోడు దొరుకుతాడు, కొన్నోడు దొరుకుతాడు కాబట్టి. కాబట్టి ఈ ఇక్కడ కూడా అదే జరిగిందనమాట. దాన్ని ఏం చేయాలో అర్థం కాక, అంటే దాన్ని ఎక్కడ అమ్మాలో కూడా తెలియక మేబీ అదొక సందర్భం అయ్యుండొచ్చు. ఏం చేశారంటే ఇతనికి ఫోన్ చేసి మేము రిటర్న్ ఇచ్చేద్దాం అనుకుంటున్నాం అని చెప్పేసి చెప్పి పెట్టేశారంట. పెట్టేసిన తర్వాత ఒక రెండు మూడు రోజులకు ఒక రాత్రిపూట అతని ఇంటి దగ్గర డోర్ దగ్గర అని పెట్టేసి వీళ్ళు వెళ్ళిపోయారనమాట దొంగలు. మొత్తానికైతే డిటెక్టివ్ తర్వాత రోజు పొద్దున్న చూసాడు. చూస్తే అక్కడ ఉంది. మొత్తానికి ఆ చర్చ్ వాళ్ళకు ఆ ఇన్ఫర్మేషన్ ఇచ్చేసి మళ్ళీ రిటర్న్ తీసుకొచ్చి పెట్టారు. ఆ చర్చ్ వాళ్ళు ఏమంటారంటే, దొంగలు ఎవరనేది మాకు అనవసరం, మొత్తానికైతే మేము అనుకుంటున్న ఈ పవిత్ర రక్తం అయితే తిరిగి వచ్చింది, యేసుక్రీస్తు రక్తం అనేది తిరిగి వచ్చింది, మాకు అంతే చాలని చెప్పేసి వాళ్ళు కూడా ఊపిరి పీల్చుకున్నారు అనమాట. ఇది ఫ్రెండ్స్ ఈ రోజుకి ఫ్యాక్ట్. మీకు కనుక ఇట్లాంటి బైబిల్ విశేషాలు ఇంకా బైబిల్ గురించి ఏమైనా అధ్యయనాలు తెలుసుకోవాలనుకుంటే మీరు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవరికైనా ఉపయోగపడుతుంది అనుకుంటే షేర్ చేయండి. మీరు ఏమనుకుంటున్నారో కామెంట్ చేయండి.